నమస్తే, నేను Priya. Welcome to V one news. వర్ని ఎమ్మెల్యేస్కు point ఇన్చార్జ్ శివకుమార్ను నిలదీసిన రేషన్ డీలర్లు వంద క్వింటాళ్ల బియ్యం తగ్గుతూ ఇస్తూ తూకంలో మోసం చేస్తూ బ్లాక్లో అమ్ముకుంటున్న ఇన్ఛార్జ్ శివకుమార్ డీలర్ల పట్ల పక్షపాత ధోరణి కక్షపూరితంగా వ్యవహరిస్తున్న ఇన్ఛార్జ్ శివకుమార్ సంవత్సరం నుంచి అనేక ఇబ్బందులు పెడుతూ మోసం చేస్తున్న ఇన్ఛార్జ్ శివకుమార్ ప్రశ్నిస్తే విజిలెన్స్తో దాడులు చేయించి మీ అంతు చూస్తానని బెదిరింపులు చేస్తున్న ఇన్ఛార్జ్ శివకుమార్ డీలర్లకు శాపంగా మారుతున్న శివకుమార్పై చర్యలు తీసుకోండి. వర్ని ఎమ్మెల్యే స్ పాయింట్ ఇన్ఛార్జ్ శివకుమార్ అవకతవకలకు పాల్పడుతూ రేషన్ డీలర్ల పాలిట శాపంగా మారుతున్నాడంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ డీలర్లంతా ఆయన తీరుపై మండిపడుతూ ఆయన నిలదీశారు. ఈ సందర్భంగా డీలర్లు అంతా కలిసి మాకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది అని, ఈ అన్యాయానికి కారణం ఎమ్మెల్యే స్ పాయింట్ ఇన్ఛార్జ్ శివకుమార్ అని వారు ఆరోపణ చేశారు. డీలర్లు మీర్జాపురం సాయన్న, లక్ష్మణ్, రాజారెడ్డి, కొత్తపల్లి రాజేశ్వర్, ఆంజనేయులు, కిషన్, మారుతి, నాగేష్తో పాటు పలువురు డీలర్లు మాట్లాడారు. బియ్యం నేరుగా స్టేజ్ టూ లారీలో డంప్ చేయకుండా గోదాంలో నిల్వ చేసిన వే బ్రిడ్జ్ లేదా ఎమ్మెల్యేస్ పాయింట్లో ఉన్న కాటాల ద్వారా తూకం చేసి డీలర్ షాపులకు పంపాలి అని, అప్పుడే తమకు న్యాయం జరుగుతుందని తెలిపారు. అరవై ఏడు మందిలో పది మంది ఇన్ఛార్జీలు ఉండగా ఇంతమంది డీలర్లకు తగు తరుగు వస్తుంది అని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని తిరిగి దురుసుగా మాట్లాడుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ శివకుమార్ను వివరణ కోరగా తాను వందల క్వింటాళ్లు బియ్యం తీసుకుంటే నిరూపించాలి అని, దేనికైనా సిద్ధమని సమాధానం ఇచ్చారు. తూకం చేయాల్సి ఉండగా వేరే లారీలలో నేరుగా వేసుకుని పోతున్నారని, దానికి నేనేమీ చేయాలి అని సమాధానం ఇచ్చారు. నేను ఎవరిపై దౌర్జన్యం చేయడం లేదని సమాధానం ఇచ్చారు.
ప్రతి నెల నేను నాలుగు సార్లు వస్తున్నా, ఎందుకంటే నేను గట్టిగా అడుగుతా కాబట్టి నాకు తొందరగా పంపడు. అదే పేమెంట్ చేయక పంపించేయంటే పంపిస్తాడు, అత్తే పంపడు.
ఆయన చెప్పింది కరెక్టే, కానీ ఈయన జోకియాకి వచ్చింది.
మరి ఇవి చూడు లారీలో కనబడుతున్నాయి కదా.
లారీ నుంచి లారీ ఇచ్చేస్తాడు కదా.
ఇప్పుడు మాకు గవర్నమెంట్ ప్రతి ఎమ్మెల్యేస్ పాయింట్ల ఈ బయోమెట్రిక్ కార్డు వచ్చింది. ఇక్కడ ఏం చేయాలా, వీళ్ళు వెయిట్ చేసి ఇవ్వాలి ఈ కాటా మీద. ఏంది, లారీ నుంచి అక్కడ స్టేజ్ వన్ స్టేజ్ టూ నుంచి వచ్చిన బియ్యము ఇక్కడ డంపింగ్ చేయాలి గోదాంలో. డంపింగ్ చేసి ఏ షాప్కి అయితే పంపిస్తున్నారో ఆ షాప్కి ఈ కాటా మీద పెట్టి బయోమెట్రిక్ పెట్టుకొని ఎన్ని సంచులు ఎంత తరగచ్చిందని గన్ని ఇంట్లో గన్ని వెయిట్ పోతుంది. ప్లస్ ఇక ఇట్లా చినిగిపోయిన సంచులు ఉంటే ఒక్కొక్క సంచిలో ఇట్లా ఉంటుంది కదా, ఒక్కొక్క సంచిలో రెండు నుంచి మూడు కిలోలు ఐదు కిలోల తరుగు కూడా వస్తుంది. కానీ ఇట్లా చేయకొచ్చింది సార్ వచ్చిన నుంచి ఆ లారీ వచ్చిన దానికి అట్లనే పంపిస్తాడు కాంట్రాక్టర్ కానీ సారు కానీ. ఆ లారీలు వచ్చిన మాలమే లెక్కేసుకున్నా మా గన్ని వెయిట్ రాకొచ్చింది, ప్లస్ చినిగిపోయిన సంచులల్లో నాలుగైదు కిలోల తరుగు రాకొచ్చింది. నెలకు మాకు ఒక్కొక్క షాప్కు నాలుగు నుంచి ఐదు క్వింటాల తరుగు వస్తున్నది. ఇప్పుడు నాకు ఈ సార్ వచ్చిన నుంచే దగ్గర దగ్గర ఇరవై ఐదు క్వింటాల నుంచి ముప్పై క్వింటాల తరగచ్చింది. రేపు ఎవరైనా విజిలెన్స్ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు వచ్చారనుకో, నాకు ఇంత ఇంత షార్టేజ్ వస్తే మేమేం జవాబు చెప్పాలి? వాళ్ళు ఒప్పుకున్నారు. నాకేం చేశాడు ఇప్పుడు డిఎంకి ఫోన్ చేస్తేనే అంటున్నాడు, మీరు ఎందుకు తీసుకున్నారు అట్లా అంటే మేము ప్రతి నెల అడుగుతున్నాం సార్ ఇట్లా ఎందుకు చేసిస్తున్నారు, మాకు ఇక్కడ ఏదైనా నిజమైన కాటా అక్కడ ఇక్కడ డంపింగ్ చేసి మాకు దీని మీద వేసి వేడి చేసి అలా అమలు ఉండకుండా కుసుండకుండా అంటే చేసేయాడు. వాడికి మాలే రాదు.
నెలాఖరి దాకా కూడా పంపించాడు.
ఎవరు ఏ సార్ ఏ సార్ అట్లా చేస్తుంది మీకు?
ఇగో ఆయన ఎమ్మెల్యేస్ పాయింట్ ఇన్ఛార్జ్, ఆయన పేరు శివ.
ఏం పేరు? ఏం పేరు? శివ.
అయితే నెలకు మాకు నాలుగు నుంచి ఐదు క్వింటాల తరగస్తున్నా సార్. దయచేసి మన జిల్లా అధికారులు దీని మీద ఈ డీలర్లను కాపాడాలంటే ఈ ఈ సారొచ్చి నుంచి జరుగుతున్నది.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల నుంచి ఈ విధంగా తరుగు వస్తుంది? అదే మినిమం
మినిమం దగ్గర దగ్గర ఆయన వచ్చి వన్ ఇయర్ అవుతున్నది. వన్ ఇయర్ నుంచి అంటే ఒక్కొక్క షాప్ ఇప్పుడు వాళ్ళు లెక్క తీసినారు. ఆయన లెక్క వంద క్వింటాలు నెలకు వంద క్వింటాల నుంచి నూట ఇరవై క్వింటాలు డీలర్లు నష్టపోతున్నారు. మరి ఆ బియ్యం ఎక్కడ పోతున్నాయంటే
ఎంతమంది డీలర్ ఉంటారు సార్ అందాజా? ఎన్ని షాపులు ఉంటాయి?
అరవై నుంచి డెబ్బై డెబ్బై షాపులు ఉన్నాయట, అరవై ఏడు షాపులు ఉన్నాయట.
అరవై ఏడు
అంటే ఈ ఉమ్మడి మండలాల
ఉమ్మడి మండలాలు కాదు, చందూర్ మో ఈ ఎమ్మెల్యే వర్ని, చందూర్, తర్వాత మన రుద్దూర్, కోటగిరి, మోస్రా, కొత్తంగల్,
ఈ ఎమ్మెల్యేస్ పాయింట్ కింద
ఎంతమంది డీలర్ ఉంటారు సార్ అందాజా?
అరవై ఏడు మంది డీలర్లు ఉన్నారు.
అంటే అరవై ఏడు మంది డీలర్లు ఈయన వచ్చినప్పటి నుంచి మొత్తం లాసే ఉన్నారు.
లాసే ఉన్నారు.
ఒక్కొక్కరు ఎంత లాస్ ఉంటారు సార్?
ఒక్కొక్క షాప్కు నాలుగు క్వింటాల నుంచి ఐదు క్వింటాల దాకా తరగొస్తున్నది ఒక సంవత్సరం నుంచి, వన్ ఇయర్ నుంచి
మినిమం రెండు సంవత్సరాల ఒక సంవత్సరం నుంచి ఒక్కొక్క వచ్చినప్పుడల్లా నాలుగు నుంచి ఐదు క్వింటల్ తరుగు.
తరగొస్తున్నది. ఏమన్నా అంటే ఇంకా మాకే ఉల్టా అంటున్నాడు, మీరు ఎందుకు తీసుకుపోయినరు, మీరు ఎందుకు? అరే మేము ప్రతి నెల అడుగుతున్నాం. ఏమన్నా అంటే అట్లా ఇట్లా అంటే వచ్చే నెలలో మాకు అది ఏది బియ్యమే పంపడు టైంకు. మీ ఆయన ఆయన చెప్పినట్లు తీసుకపోతేనే ఆ లారీకి వెళ్ళి అట్లా తీసుకపోతేనే బియ్యం పంపుతారు.
సరే, ఇప్పుడు తరుగు వచ్చింది కదా, తరుగు వచ్చింది కదా సార్, మీరు డీలర్షిప్లో ఇస్తున్నారు, మళ్ళీ ఆ తరుగును ఏ విధంగా భర్తీ చేస్తున్నారు? మీరు ఇవ్వాలి కదా వినియోగ పబ్లిక్కి.
మేమా మాకు షార్టేజ్ ఉన్నది సార్. ఇప్పుడు మా రిజిస్ట్రేషన్లో ప్రతి ఒక్క షాప్కు ఐదు క్వింటాలు, పది క్వింటాలు, ఇరవై ఐదు క్వింటాలు, ముప్పై క్వింటాలు షార్టేజ్ ఉన్నది. ఏం చేయలేని పరిస్థితి ఉంది.
అది ఎట్లా భర్తీ చేస్తారు? ఎట్లా భర్తీ చేస్తారు?
మా మీద మా మీద కేసులు కానీ జైలుకు పోనని మేము కూడా బేఫికర్లు ఉన్నాం. ఏం చేస్తాం?
అంటే పబ్లిక్కి సరఫరా కావు కదా సార్, ఎట్లా చేస్తారు అది?
పోర్టిబిలిటీ ద్వారా పోర్టిబిలిటీ ద్వారా ప్రజలు ఎక్కడ కూడా తీసుకుంటున్నారు కదా సార్. ఆ బియ్యం వాళ్ళు అక్కడ తీసుకుంటారు కదా, ఈ బియ్యం ఇక్కడ మిగులుతున్నాయి. భర్తీ షాప్లో వస్తే క్లోజింగ్ బ్యాలెన్స్ షాప్లో పాయింట్లో బియ్యం ఉండే,
ఎందుకంటే ఇది ఆన్లైన్ దాని కాబట్టి మా షాప్లో లేకపోతే ఇంకొక షాప్ దగ్గర తీసుకుంటారు. అట్లా అట్లా ఏందో రొటేషన్ అవుతున్నది.
కంప్యూటర్లో బియ్యం ఉంటాయి.
ఆ రాళ్ళు గోధుమలతో ఉన్న బియ్యాన్ని సరఫరా చేస్తున్నారని, అలాంటి బియ్యం సరఫరా చేయడం వల్ల ఆ బియ్యం ప్రజలు తీసుకోలేకపోతున్నారు. వందల బ్యాగులు మా డీలర్ షాప్లోనే నిల్వ ఉంటున్నాయి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మా మీద పక్షపాత ధోరణి వహిస్తున్నారని చెప్తున్నారు శివ గారు ఇన్ఛార్జ్. అంతేకాకుండా ఏదైనా ఇది ఏమిటి అని ఒక సంవత్సరం నుంచి ప్రశ్నిస్తే మీ యొక్క పై ఆఫీసర్లు మీ యొక్క షాప్ నచ్చి మేము రైడింగ్ చేపిస్తామని బెదిరింపులు చేస్తున్నారని ఈ డీలర్లు చెప్తా ఉన్నారు. మరి అదొక సమస్య ఒక పక్కన పెడితే, ఏదైతే ఏదైతే మన రేషన్ షాపులలో బీహార్ ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న దొడ్డు బియ్యము, రాళ్లతో ఉన్న గోధుమలతో ఉన్న బియ్యం కూడా ప్రజలు తినలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఇక్కడ కొత్తపల్లి.